జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, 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 జై జగన్.
కేక్ ఎవరైనా తీసుకుంటారా?
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
సీనా ఏం బాధలు పడుతున్నాడు?
లేదా వెనక విగ్రహం
హలో.
నీట్గా.
మళ్ళీ.
గురించి మాట్లాడండి.
ఎల్రా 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 ఎల్రా. యాదవ్ వేసుకోరు వేసుకో.
సుధీరా యా సమయం నమస్కారం.
స్వర్గీయ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి తనయుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి 51వ పుట్టినరోజు సందర్భంగా పెనుగొండ నియోజకవర్గం నుంచి తరలి వచ్చిన అశేష వైఎస్ఆర్సీపీ అభిమానులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సంక్షేమ పాలన అంటే మొదలుపెట్టింది రాజశేఖర రెడ్డి గారు. దాన్ని మరింత ఎక్కువగా అమలు చేస్తూ సంక్షేమ పథకాల వైపు కొనసాగిస్తూ ఇండస్ట్రీస్ పరంగా, IT పరంగా అభివృద్ధి చేస్తూ దేశంలోనే జీడిపిలో 12%, 15% ఉన్నదాన్ని 4%, 5% IT పరిశ్రమల్లోనైతేనేమి, ఇండస్ట్రీస్లో అయితేనేమి, వ్యవసాయ రంగంలోనైతేనేమి జీడిపి చాలా అభివృద్ధి చెందింది. మరి విద్యా వ్యవస్థలో ఇంతకుముందంతా తెలుగు మీడియం ఉండేటివి. ఇంగ్లీష్ మీడియం చదవాలంటే బాగా సర్పంచ్ కొడుకులో లేదంటే చదివిన టీచర్ కొడుకులో ఇంగ్లీష్ మీడియం చదివే పరిస్థితుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అన్ని తెలుగు బళ్లను ఇంగ్లీష్ మీడియం చేయడము, పేదవాని కొడుకు కూడా ఐఏఎస్ కానీ ఇంజనీర్ కానీ కావాలనే ఆంక్షతోటి అమ్మఒడి పథకాన్ని తీసుకురావడము, ఇంటర్మీడియట్ స్థాయిలో పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంటు, బీటెక్లో ఫీజు రీయింబర్స్మెంటు, అదేవిధంగా చదువుకునే పిల్లలకి విద్యా దీవెనతో పాటు విదేశీ విద్య కూడా అందించడము చాలా గర్వకారణము. ఇప్పుడు 51వ సంవత్సరంలోకి అడుగుపెట్టినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నిండు నూరేళ్లు ఆయుస్సు కల్పించాలని ఆ దేవదేవుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి గారిని, శ్రీశైలం మల్లికార్జున స్వామి వారిని, ఆ జీసస్ని, అల్లాని అందరినీ ప్రార్థిస్తూ ఇక్కడికి వచ్చిన నాయకులు, అభిమానులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.